Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనాన్ని చూసుకుందాం. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ బాప్తిజం ఇచ్చు యోహాను అరణ్యంలో ప్రకటిస్తా ఉన్నాడు. జనాలు తండోపతండాలుగా ఆయన దగ్గరికి వస్తా ఉన్నారు. ఆయన ఏమని బోధిస్తున్నాడంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని ఆయన ప్రకటిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే బోధ చేసినారు. దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. హల్లెలూయా. అపోస్తుడైన పౌలు అపోస్తుల కార్యంలో కూడా మనం చూస్తా ఉన్నాము. పౌలు ప్రకటిస్తూ దేవుని రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు కూడా దేవుని మాట ఏంటంటే, దేవుని రాజ్యము సమీపించింది, పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందాలి. హల్లెలూయా. నీవు మారాలి. ఎంతకాలము నామకార్థ క్రైస్తవునిగా జీవిస్తావు కదండి? పేరుకే క్రైస్తవుడు, కానీ మార్పు లేదు, పద్ధతి మారలేదు, జీవితము మారలేదు, బ్రతుకంతా అలాగే ఉంది. లోకంలో పాపంలో జీవిస్తున్నారు. తినాలి, తాగాలి, తిరగాలి, ఎంజాయ్ చేయాలి, ఈ లోక ఆశలు కోరికలతోటే తిరుగుతున్నారు తప్పితే ప్రభు వైపు తిరగడం లేదు, మారు మనసు పొందడం లేదు. పరలోక రాజ్యము సమీపముగా ఉంది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారి రెండో రాకడ సమీపముగా ఉంది. మొదటిసారి ప్రభు వచ్చినప్పుడు మరి మనుషులందరి కోసం తన ప్రాణాన్ని సిలువలో పెట్టినాడు. మరి ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి, సిలువ త్యాగమందు విశ్వాసం ఉంచి, కలువరి రక్తములో తమ పాపములు కడుక్కుంటారో వారికి పాప క్షమాపణ ఉంది, పరలోక రాజ్య ప్రవేశం కూడా ఉంది. ఉచితముగా ఈ కృప ఇవ్వబడ్డది. ఒకవేళ నీవు దీన్ని తృణీకరిస్తే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను తృణీకరిస్తే, ఆ సిలువను తృణీకరిస్తే, మారడానికి ఇష్టపడకపోతే నరకం తప్పదు. హల్లెలూయా. మారు మనసు పొందాలి. పరలోక రాజ్యము సమీపముగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు రెండోసారి రాబోతున్నాడు. మరి లోకానికి ఆయన తీర్పు తీర్చబోతా ఉన్నాడు. ప్రతి వ్యక్తికి ఆయన తీర్పు తీరుస్తాడు.
మరి ఆ శిక్ష నుండి నువ్వు తప్పించుకోవాలనుకుంటే, రెండవ మరణమైన నరకం నుండి నువ్వు తప్పించుకోవాలనుకుంటే నీవు మారు మనస్సు పొందాలి. రక్షకుడైన యేసుక్రీస్తును నీవు హృదయంలో చేర్చుకోవాలి. హల్లెలూయా. కొంతమంది రక్షింపబడ్డామంటున్నారు కానీ రక్షణ లేనట్టుగానే జీవిస్తున్నారు కదండి. కొంతమంది బాప్తిజం తీసుకున్నామంటున్నారు కానీ తప్పిపోయిన వారు ఉన్నారు కదండి. ప్రభువుని ఎరిగి ఉన్నామంటున్నారు కానీ మందిరానికి వెళ్ళడం లేదు. లోకంలో పాపంలో జీవిస్తున్నారు. నీవు నీ ఇష్టానుసారంగా జీవిస్తే శిక్ష తప్పదు. ప్రభు మార్గంలో నడుచుకుంటే నిత్య జీవానికి నీవు చేరుకుంటావు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు పాపులను రక్షించడానికే, పాపులను ప్రేమించే ఈ లోకానికి వచ్చినాడు. నిన్ను రక్షించాలని ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏ ఒక్కరు నశించుట తండ్రి యొక్క చిత్తం కాదు. హల్లెలూయా. దేవుని రాజ్యం సమీపంగా ఉంది కదండి. నీవు మారు మనసు పొంది పశ్చాత్తాపడి నీ పాపములు ఒప్పుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం తీసుకొని క్రీస్తుకు సాక్షిగా జీవించాలి. హల్లెలూయా. ప్రభు మార్గంలో నడుచుకోవాలి. రక్షింపబడిన నీవు ఇతరులు మారు మనసు రక్షణ కోసం ప్రార్థన చేయాలి. ఆ విధంగా సువార్తను కూడా ప్రకటించే బాధ్యత నీ మీద ఉన్నది. హల్లెలూయా. ఎంతకాలము నీవు ఈ లోకంలో జీవిస్తావు? నీ ఇష్టానుసారంగా జీవిస్తావు. నేను చేసేదే కరెక్ట్ అని నువ్వు ఎంతకాలం అనుకుంటావు? నీ పద్ధతుల ద్వారా, నీ ఇష్టాల ద్వారా నిన్ను అవి నరకానికి తీసుకొని వెళ్తాయి. ప్రభుని తెలుసుకొని ప్రభు మార్గంలో నడుచుకుంటే, ఈ ఇరుకు మార్గంలో నువ్వు వెళ్తే నిత్య జీవానికి నువ్వు చేరుకుంటావు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను రక్షించాలని ఇష్టపడతా ఉన్నాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని రక్షించండి. వారి ఆత్మలను రక్షించండి. వారు మారడానికి సహాయం చేయండి. లోకమును, పాపమును విడిచిపెట్టి, చెడ్డ కార్యాలను విడిచిపెట్టి, క్రీస్తును తమ హృదయంలో చేర్చుకొని నీకు సాక్షిగా బ్రతికే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, వారు ఏదైనా కష్టాలు బాధల్లో ఉంటే కూడా మీరు వారిని ఆదుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.